Hi friends, good morning. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మీకు నేను అటుకుల మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో, తక్కువ ఆయిల్తో క్రిస్పీ క్రిస్పీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు అటుకులు, గుప్పెడు పుట్నాలు, ఒక గుప్పెడు పల్లీలు, టేస్ట్కు తగినంత కారం, ఉప్పు, ఒక 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకోవాలి. మూకుడు వేడైన తర్వాత అటుకులను తీసుకొని ఆయిల్ వేయకుండానే వేయించుకోవాలి. నేను ఇక్కడ పేపర్ అటుకులు తీసుకున్నాను. ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి. నార్మల్గా గట్టివి అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఈ విధంగా వేగిన అటుకులను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. నేను ఇక్కడ తక్కువనే యూజ్ చేస్తున్నాను ఆయిల్. ఇప్పుడు ముందుగా తీసి పక్కన పెట్టుకున్న పల్లీలను వేసి వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగిన తర్వాత పుట్నాలు వేసుకొని వేయించుకోవాలి. పుట్నాలు కాస్త కొద్ది సమయంలోనే వేగుతాయి. ఇవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని వేయించాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న అటుకుల్ని పోసుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇంతే అండి, క్రిస్పి క్రిస్పీ అటుకుల మిక్చర్ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పీల్చకుండా క్రిస్పీ క్రిస్పీగా ఎలా వచ్చిందో అటుకుల మిక్చర్. ఈ విధంగా డైరెక్ట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసి చుడువలకైనా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.